హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అదేమిటంటే మనం మన యొక్క ఈమెయిల్ ఐడి మర్చిపోయినట్లయితే ఆ యొక్క ఈమెయిల్ ఐడిని ఏ విధంగా ఫర్గెట్ చేయాలి అనే విషయాన్ని ఇవాళ ఈ వీడియోలో చూద్దాం సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు రావడం అయితే జరుగుతుంది మన యొక్క మొబైల్లో ఈమెయిల్ ఐడి అనేది పర్గేట్ చేయాలంటే నేనైతే ముందుగా జీమెయిల్ అనేది ఓపెన్ చేస్తున్నాను దీనికి ఒక రెండు థింగ్స్ అయితే మీరు గుర్తుపెట్టుకోవాలి ఒకటి మన యొక్క జీమెయిల్ ఐడికు ఏదైతే నేమ్ ఇచ్చిండమో ఆ యొక్క నేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీకు గుర్తుండాలి మరియు

రైట్ సైడ్ సైడ్ చేసుకుందరా అండి యాడ్ ఇన్ అదర్ అకౌంట్ అని చూపించడం జరుగుతుంది ఇక ట్యాప్ ఇక్కడ గూగుల్ అవుట్లుక్ యాహు ఇవన్నీ చూపిస్తుంది ఇక్కడ నేను గూగుల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను సో లాక్ స్క్రీన్ పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో పాస్వర్డ్ అడుగుతుంది లేదా ఫింగర్ ప్రింట్ ఉంటే ఫింగర్ ప్రింట్ ఇచ్చేసేయండి Google Play Services. In progress. Progress bar. Second load, hold Web view. Sign in. Use your then Edit box. Forgot email. forget what? email. tap Next. Edit box. Phone number or email. Detected. Text. Phone, Phone number, number or, email. or email. Find your email. Edit box. విన్ సింబు కీమ్ ఓ మె ఫీచర్స్ వెన్యూ షో ఇన్ సింబుల్ కీబోర్డ్ ఇక్కడ మనం ఏదైతే రికవరీ కింద ఈమెయిల్ ఐడి మరియు మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటామో వాటిలో ఏదైనా సరే ఒకటి ఇవ్వాలి నేను మొబైల్ నెంబర్ ఇస్తున్నాను చూద్దాం సో మొబైల్ నెంబర్ ఇచ్చాను నైన్ యూమెయిల్ నాయన్ వన్ నెక్స్ట్ బెండ్ ట్యాప్ చేస్తున్నాను వెఫ్ యూ వాల్స్ యూ నేమ్ అండ్ సార్ వాల్స్ నేమ్ ఇక్కడ మన యొక్క గూగుల్ అకౌంట్ నేమ్ అడుగుతుంది చూద్దాం సో ఇక్కడ ఫస్ట్ నేమ్ ఆర్ సెకండ్ నేమ్ చూపిస్తుంది సో మన తోటల్ కూడా మనం ఫస్ట్ నేమ్ లోనే ఇచ్చేయచ్చు విత్ స్పేస్ సహా సో నేను ఇక్కడ నా యొక్క నేమ్ ఇస్తున్నాను

D R Y Y Okay, name it, channel. Put it in a security. Edit box. Keyboard hidden. Next. Next one, what's your name? What's your name? Enter the name. Put it in a security. Edit box. No account found. No account found. There's no, no account. Try again. Find your email. Find it. Enter 9105. Let's see What's your channel? name? What's your name? What? Enter the Paternesa. Paternesa Jirit. Accessibility. Carry words. Ready. Nasaji. Capital P. Character. Capital. Space. Capital N. Capital Space. Capital P. Capital. Space. Delete. Window Edit it. Paternesa Jiriti. Edit box. Words. Paternesa Jir. Paternesa. Characters. Chandni. Main different elements. maybe I N E E N space. Window English. U S Q W E R T Y. Padiri. Editing. N capital E. Padiri security. Edit box. Padiri. Padiri N. November. Hotel. J I N space. Window English. U S Q W E R T Y. Nazaji He put red People. next, next one, just no. what's your name? what's your name? enter the name, but during the thought, ready. edit box. edit box. same name, so malay channel. No. shut down. next. account uh, naikakonene find out test and shut edit box. but during the thought, ready. this may take a few moments. This may take a to help keep you. This may take this may take to help keep you no next default. Shouldundi Maga consa ikara check chestunbi Chutam. This may take this may take a few moments. Heading one. Verify your verify. Google need verify. Cancel. Continue. Cat Google verify. Verify your phone number. Web view. Ve Google Cancel. Continue. Chusara. Go. Verify your phone number. ఇక్కడ క్లియర్గా నా యొక్క నేమ్ ఏదైతే ఇచ్చానో ఈ యొక్క నేమ్ పైన మెయిల్ ఉంది ఇక్కడ బట్ మెయిల్ లిస్ట్ లో అవ్వలేదు ఎందుకు సో సెక్యూరిటీ రీజన్స్ ఇక్కడ నేను కంటిన్యూ చేస్తే నా యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది నేను ఇక్కడ కంటిన్యూ చేస్తున్నాను ఫ్రెండ్స్

ఓకే ఫ్రెండ్స్ ఇక్కడ నా మెయిల్ ఐడి చూపించింది మెయిల్ ఐడి పైన క్లిక్ చేశాను ఇక్కడ పాస్వర్డ్ అడుగుతుంది మన మెయిల్ ఐడికి ఏదైతే పాస్వర్డ్ ఉందో ఆ పాస్వర్డ్ అనేది ఇవ్వాలి నేను పాస్వర్డ్ ఇస్తున్నాను డియర్ ఫ్రెండ్స్ నేను పాస్వర్డ్ ఎంటర్ చేశాను చూద్దాం నెక్స్ట్ పైన ట్యాప్ చేస్తున్నాను సో నెక్స్ట్ పైన ట్యాప్ చేసిన తర్వాత చూద్దాం Tab S yes on your phone or tablet temporarily unavailable. Get a call at 92 two-step so, verification. So, I got two-step verification. This may da. take a few moments call to, help on to help keep your account this To help Padeeran two-step. Try another one. Two-step Padeeran the charity. To help keep this may take a few moments. Head. Try another one. the Ashaji ready. Turn right. we published. Google so that.

Open app comp signed in as Penithology Primary. Signed in as compose button. Even an an AP na primary account of a So man check them and a counter Add another account. So you could shoot them. Paduri Nithology the ready. Paduri email. Open, Open app composed signed in as Paduri Primary. సో నాకు మెయిల్ వల్ల లాగిన్ అయిపోవడం జరిగింది చూసా ఫ్రెండ్స్ ఈజీగా నా యొక్క ఈమెయిల్ అయినా నాకు తెలియకపోయినా సరే ఈజీగా నేను ఐడెంటిఫై చేసుకోగలిగాను ఈ విధంగా అయితే మన యొక్క మొబైల్లో మెయిల్ అనేది మర్చిపోయినట్టు అయితే మనం ఫర్గట్ చేసుకోవచ్చు సో ఇది ఎందువల్ల చేయడం జరిగింది అయితే నన్ను రీసెంట్గా ఒక ఇద్దరు ముగ్గురు దాకా అడిగారు సో నా మెయిల్ ఐడి మర్చిపోయానండి సో నాకు ఇవన్నీ డీటెయిల్స్ గుర్తున్నాయి అని నేను ఫైనల్ అవుట్ చేసుకోగలనా అని అడిగారు సో వారికి నేను చేయించడం జరిగింది సో అలాగా మన వాళ్ళు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో నేను ఈ యొక్క వీడియోని చేయడం జరిగింది ఓకే ఫ్రెండ్స్ ఇది ఇవాళ ఈ వీడియో ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాము మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి కామెంట్ లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి Thank you for watching this video Jai Hind